Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా అనుకో.
కండ ఖ్యాతిని అందిన దేశం భారతదేశమేరా, మన భారతదేశమేరా.
మన ఆంధ్రదేశమేరా, అంద చందముల నందనవనమిది భారతదేశమేరా, మన ఆంధ్రదేశమేరా.
భారత
సైమేలు
కళ్యాణ మంటపం
సైమేలు
కలలకు నిలయం.
సైమేలు
ఖ్యాతిని అందిన దేశం భారతదేశమేరా, మన భారతదేశమేరా.
మన ఆంధ్రదేశమేరా, అంద చందముల నందనవనమిది భారతదేశమేరా, మన ఆంధ్రదేశమేరా. ఆ తర్వాత ఏం జరిగిందమ్మాయి?
ఒరేనేనా, మనం కథను ప్రారంభిస్తున్నామండి.
ఓయ్, మనం కథను ప్రారంభిస్తున్నామండి.
ఇటువంటి భారతదేశంలో పూర్వం ధనకరణ ప్రాంతమున నాగలిపుడు గట్టున మంత్రతంత్రాల మాయల పకీరు ఉండేవాడు.
ఇటువంటి భారతదేశంలో దండకరణ్య ప్రాంతమున నాగలిప్పుడు గట్టు వద్ద మాయల పకీరు ఉండేవాడండి.
ఆ మాయల పకీరు ఒక మాయలమాల నిర్మించాడు.
ఆ మాయల పకీరు అమ్మడికాడు పోయే కాలమే రోగం అమ్మ.
ఏమ్రా?
ఊళ్ళో నిన్ను ఖాళీ జాగులు ఉంటానుగా ఎక్కడో చెరుగొట్లు అంటే కొట్టుకోండి వెళ్ళి.
అవునరా, ఆ పకీరు మంచోడు కాదు కాబట్టి ఊరు బయట ఉంచారు.
ఓ మంచోళ్ళు కాని వాళ్ళు ఊర్లో ఉన్నారా?
ఆహా, ఇలాంటి అతను లాంటి ఊరు మధ్యలో ఉండం, ఉంచం.
ఊర్లో ఉన్నారు. నిజంగా మంచోళ్ళు కాని వాళ్ళు ఊర్లో ఉండకపోతే ముందు ఇద్దరం తగిలియాలమ్మ.
ఉండకపోతే వాళ్ళతో ఏం చేశారా?
వాళ్ళు అసలు మంచోళ్ళు కాదు.
నీకన్నా నిన్ను ముందు తగలెట్టేయాలి.
వీళ్ళు ఇద్దరం తగిలి సరిపోద్ది. నాకు నిన్న నీది అడుగుతాను రా, ఎర్ర చాలా తడగనేదా?
ఏంటి ఒరే, మళ్ళీ మనం ఆడుకోకపోతే ఎలారా?
మరి అది నేనేట అంటాను. ఏమండి ఏం వాళ్ళు అడిగారు, నేను అడిగానేటి?
రే, నువ్వు అడిగినప్పుడు అడగలేదేంటి? ఓవర్ యాక్టింగ్ చేయకు.
అవునవునులే. అయితే అమ్మాయి గారు తర్వాత ఏం జరిగింది?
ఇంకా ఏమన్నావురా?
ఫకీరు వాడు ఎందుకు ఊరు అవతల కొట్టుకోండి కోట్లు అంటాను
ఓహో, ఇంకా పకీరువాడు ఎటువంటి వాడు, ఆ మాయల మాల సభ ఎటువంటిదో మనని చెప్తాడు విను.
ఎటువంటి చెప్పాను ఒకసారి.
ఒరే సోదరా, తక్కువ టమారా గజకన్న కోకన్న అన్ని వ్యక్తులు ఆర్యధైర్యం అంటే మాయల పకీరు శోభ ఏ విధంగా ఉందంటే వినయమో భారతీయ సోదరులారా, మాయల మరాఠీల మాత్రము, మాయల మరాఠీల మాత్రము.
మా చిత్రము మరాఠీల మా చిత్రము వినయమో భరతీయ సోదరులారా మాయల మరాఠీల మా చిత్రము మాయల మరాఠీల
మేడల మధ్య కట్టింది పల్లెడు స్తంభాల మధ్య
వినయమో భరతీయ సోదరులారా మాయల మరాఠీల మా చిత్రము మాయల మరాఠీల మా చిత్రము వినయమో భారతీయ సోదరులారా మైల మరాఠీల మా చిత్రము మైల మరాఠీల
స్వర్గంలో
భారతీయ సోదరులారా మైల మరాఠీల మా చిత్రము మైల మరాఠీల మా చిత్రము వినయమో భారతీయ సోదరులారా మైల మరాఠీల మా చిత్రము మైల మరాఠీల మా
మాటల ఉక్కు సమావేశ మాటల మాటల గంట శకునాదముల గద్దెలకు వంతు
తందాన తందాన తందన తానే తందాన
కోటలలో పోరాటం జరిగేనా
తాను తందాన తందన తానే తందాన
దుర్గముల దుర్మార్గుల మండే
తాను తందాన తందన తానే తందాన
అయ్యారి 60 దయ్యములు కయ్యమాడుతుండే.
తందాన ఓ తందాన దేవనందన తందాన తందాన రాజవందన.
గజంతరిత గజంతరిత గజంతరిత.
అమ్మా, ఈడు పాడింది ఒక్క మొక్క అర్థమైపోట్టు, ఒక్క మొక్క అర్థమైపోట్టు.
ఎందుకు అర్థం కాలేదు? ఏం అర్థం కాలేదా?
ఆడు పాడింది నాకు కాదు, ఇక్కడ ఉన్న గోవులకి అర్థం అవ్వలేదు.
అందరికీ అర్థమైంది.
ఆ పాఠాలు అర్థం అవ్వలేదు కానీ లాస్ట్ లైన్ మట్టుకు అర్థమయ్యిందమ్మా.
ఆ ఏమిటది
వరుస ప్రోగ్రాల వల్ల ఆడికి నిద్ర లేనడుగు ఉంది, ఇక్కడికి వస్తే నిద్ర వస్తుందేమో.
ఉంది? ఆహా, ఏమన్నాడు?
లాస్ట్లో ఒకటి అన్నాడు. ఏంటన్నాడు? ఆ తెలగడ బంతలు తెలగడ బంతలు.
ఏమన్నాడు?
ఒరే భాస్కరరావు, ఒరే తక్క చెప్తే తక్క తరిగిడ తరిగిడతా అంటే ఇంకడతో ఈ వంత సరైన అర్థం రా నాయన.
అదండి అమ్మాయి, ఎక్కడితో ఈ బొంత సరే, కొత్త బొంత కుట్టించుకోవడమే.
ఈ బొంత సరి. ఈ బొంతలు తలగడ్లు మంచాలు కాదురా, అది వంత ముక్తాయింపు.
ఓ ఎక్కడితో పాట సరే.
సరి.
ఆ తర్వాత ఏం జరిగిందండి?
ఆ మాయలు వాళ్ళ శోభలు వింతని తమాషాలు జరుగుతుంటాయి.
ఏమిటమ్మా, మాయలు బగిన యొక్క కొరలో వింతని బట్టి తమాషాలు జరుగుతూ ఉంటాయి.
అవునరా, నీకు తమాషాలు వచ్చా?
నాలాంటి తమాషాలు ఏమైనా జరుగుతూ ఉంటాయా? చంపేసావమ్మా.
ఏమి?
ఈ మధ్యన మా ఊర్లో గొప్ప తమాషా జరిగిపోయింది.
ఏమిటది?
ఈ మధ్య నా పెళ్ళయిందా?
అదేం జరిగింది? పెళ్ళయిందండి.
ఎప్పుడైతే నా పెళ్ళయిందో నా పెళ్ళి ఒక తమాషా కింద జరిగింది.
ఎలా జరిగింది? ఎలా జరిగింది?
ఒకప్పుడు రోజుల్లో పెళ్ళిళ్ళు ఏ విధంగా జరిగాయండి?
ఎలా జరిగేవి?
ఒకప్పుడు రోజుల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాలంటే చక్కగా పల్లకి మీద వెళ్ళేవాడు.
వెళ్ళాలంటే పల్లకి మీద వెళ్ళేవారు.
వెనకతలు వచ్చిన చుట్టాలు బంధువులు పట్టుకెళ్ళడానికి ఎడ్లు బలు పెట్టేవారు.
పట్టుకు వెళ్ళడానికి ఎడ్లు బలు పెట్టేవారండి.
ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది.
మారిపోయింది, మారిపోయింది.
ఈ రోజుల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాలంటే చక్కగా కారు మీద వెళ్తాడు.
వెళ్ళాలంటే కార్లు బుక్ చేసుకుంటున్నారు,
వెనకతలు వచ్చిన జనాలు అందరూ తీసుకెళ్ళడానికి ఏ ఆటోలో బస్సులో లారీలు పెడతారు.
చుట్టాలు తీసుకెళ్ళడానికి పెడుతున్నారు.
కానీ నేను మాత్రం అలా కాదు.
ఆహా,
నేను కూడా ఒకప్పుడు రోజుల్లో పెళ్లి చేసుకుందామని, పాత రోజుల్లో పెళ్లి చేసుకుందామని నేను చేశాను.
పాత రోజుల్లాగా. అవునరా, ఏం చేసావు?
నేను చక్కగా మా అత్తవారి ఇంటికి వెళ్ళడానికి పల్లకి బుక్ చేసుకోను.
వెళ్ళడానికి వినండి అమ్మ, పల్లకి బుక్ చేసుకున్నాడు. ఆ
నా వెనకతలు వచ్చిన బంధువులందరినీ తీసుకెళ్ళడానికి 5 ఎడ్లు బలు పెట్టాను.
చుట్టాలకి అందరికి 5 ఎడ్లు బళ్ళు పెట్టావు.
5 ఎడ్లు బలు పెట్టాను.
ఆ ఏమిటి?
అమ్మాయి గారు, ఆ రోజే నా పెళ్ళి.
పెళ్ళి అయిపోయింది, బయలుదేరుతున్నారు.
సాయంత్రం కాలగల చామరం అయిపోయింది. మా అత్తరింటికి వెళ్ళాలని బయలుదేరాం. నేను పల్లకి ఎక్కి
ఆహా, కూర్చున్నావు.
కూర్చోను. నా వెనకతలు బయలుదేరిన చుట్టాలందరూ ఒక 5 ఎడ్లు బండికి బయలుదేరారు.
అవునండి, చుట్టాలు వెళ్తున్నారు, నువ్వు వెళ్తున్నావు.
ముందు 5 ఎడ్ల బండితో చుట్టాలు వెళ్తాను, వెనకతల పల్లకి మీద నేను వెళ్తాను. సమాగ తో మధ్యలోకి వెళ్ళాను.
ఏ
మా అత్తరు ఊరు తో మధ్యలోకి వెళ్ళాం. ఎప్పుడైతే తో మధ్యలోకి వెళ్ళామో చిన్న ఆలోచన పుట్టింది నాకే.
వెళ్ళారు. ఎవరికి? నీకే.
ఏటమ్మా పలానా వాళ్ళు హుషారుగా రావాలా, ఇంత ఉసూరు అనుకుని వస్తానని ఎక్కడైనా ఇస్తారని నేనేం చేశాను.
రావాలి అంటారని ఏం చేసావు?
అంటే మా మైక్ సెట్ ఓనర్కి ఫోన్ చేశాను.
వాంటకు ఫోన్ చేసావు.
మా మైక్ సెట్ ఓనర్కి ఫోన్ చేశాను. ఏం పేరు అతని పేరు మర్చిపోయాను,
శంకర్.
శంకర్. మా మైక్ సెట్ శంకర్ ఫోన్ చేశాను. తమ్ముడు నువ్వు వేడి చేస్తావో తెలీదు, బాగా పాడి 4 డీజే బాక్సులు పెట్టుకొని రా అన్నాను.
తెలీదు, 4 బాక్సులు తెమ్మని చెప్పు.
ఎప్పుడైతే 4 డీజే బాక్సులు తెమ్మన్నా మా వాడు 4 డీజే బాక్సులు తెచ్చాడు.
తెమ్మన్నావు, తెచ్చాడు.
ఆ 4 డీజే బాక్సులు ఒట్టుకెళ్ళి ఒక ఎడ్ల బండి కట్టాం.
ఒక ఎద్దుల బండి కట్టారండి, కట్టారు.
ఒక ఎడ్ల బండి కట్టాం. ఆ 4 డీజే బాక్సులతో ఒక ఎడ్ల బండి ముందు వెళ్తాను, దాని వెనకతల 5 ఎడ్ల బండితో చుట్టాలు వెళ్తాను, వెనకతల పల్లకి మీద నేను వెళ్తాను.
ముందు వెళ్తుంది. ఆహా, నువ్వు వస్తున్నావు.
సమాజం మా అత్త ఊరు దగ్గరలోకి రానిచ్చి మా మైక్ సెట్ శంకర్ ఫోన్ చేశాను.
రానిచ్చి ఏమని
తమ్ముడు నువ్వు ఎటువంటి పాటలు వేస్తావో తెలీదు, నువ్వు వేసిన పాటలతోనే పలానా మైక్ సెట్ అని నీకైనా పేరు రావాలా, పలానా అల్లుడు వస్తానని నాకైనా పేరు రావాలా, వేసే పాటలు అన్నాను.
తెలీదు, పాటలతోని చూసి నీకైనా పేరు రావాలి, నీకైనా రావాలి.
ఎప్పుడైతే పాటలు ఏమైనా మా శంకర్ ఊరుకొండ టచ్ లాక్ తీశాడు, జాగొట్టుకెళ్ళి అందరు దోపాడు యాంపుల పేర్లు.
లాక్ తీసి ఎందులా ఓకే దోపాడు.
ఎప్పుడైతే దోపాడో ఇక్కడ పాట మీద పాట, పాట మీద పాట, పాట మీద పాట వేసేస్తాడు.
ఎలాగా వేస్తున్నాడు?
ఎప్పుడైతే పాటలు వేస్తాడో ఆ వేసిన పాటలకి బాక్సులు ఎలాగంటాడు. అవి చిన్న బాక్సులు, చిటుకు బాక్సులు అమ్మా, పెద్ద పెద్ద డీజే బాక్సులు కదా.
ఎలా అంటున్నాయి? డీజే.
మా శంకర్ వేసిన పాటలకి బాక్సులు ఎలాగంటాను.
అవునండి. DJ Shankar Shankar DJ sounds Shankar Shankar.
వేసే వేసే తోసే తోసే
ఏసే ఏసే కాదు, డీజే డీజే.
పాటలేసి పాటలేసి అంటాను. ఎప్పుడైతే పాటలు వేసారో ఈ బాక్సులు దేనికి కట్టాం?
ఎద్దులు బండి కట్టారండి, కట్టారు కదా.
ఎడ్ల బండి కట్టామా? ఆ ఎడ్లకి గోల పడదాని సంగతి మనకు తెలియదు,
ఓహో, సౌండ్ పడదండి,
ఆ ఎడ్లకి సౌండ్ పడదాని సంగతి మనకు తెలియదు.
తెలుసు.
ఈ పాటమే పాట పాటమే పాట వేసుకెళ్ళిపోతాడు.
అవును
ఈ గుద్దులు భరించలేక, ఈ సౌండ్లు భరించలేక, ఈ గోల భరించలేక ఆ ఎడ్లు చేసే పెంట్రీలపై పటా పైసలు పారిపోయి
అవును. ఏం చేసాయి మరి? అందులో కూర్చుని మనుషులు ఏమయ్యారు?
20 మంది చచ్చిపోయారు, 30 మంది కాలేజ్ చేతులు ఎరిగిపోయారు.
ఏ?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.